మీరు చూడండి, మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మ అన్నాం. ధ్యానం చేయడానికి కూర్చున్నారు. ఎవరో ఒకళ్ళు ఏం చేశారంటే ఏయో మాటలు చెప్తున్నారు, లేకపోతే పాటలు పాడుతున్నారు. ఏం చేస్తారు మీరు? వింటూ ఉంటారు. దేంతో వింటారు? మనసుతో వింటారు. గంట కూర్చున్నప్పుడు గంట ఆ మాటలు ఆ పాటలు వింటూ ఉంటే గంట మీరు ఎవరితో ఉన్నట్టు? మనసుతో ఉన్నట్టు. ఆ గైడింగ్లో మీరు ఆత్మను చేరుకున్నారా? పరబ్రహ్మతో ఉన్నారా? మీరు ఎన్ని రోజులు చేసినా, ఎన్ని సంవత్సరాలు చేసినా మనస్సు అంటే మానవుడు, గుర్తెట్టుకోండి, మామూలు మానవుడుగానే ఉండిపోతారు. అలాగే మీరు కళ్ళు మూసుకుని మ్యూజిక్ పెట్టుకుంటారు. మ్యూజిక్ పెట్టుకుని 2 గంటలు 3 గంటలు ఉంటారు, వింటూ ఉంటారు. దేంతో వింటారు? మనసుతో వింటారు. అంటే మనసుతో ఉన్నారు. మీరు పరబ్రహ్మాన్ని చేరారా అంటే మళ్ళీ మీకు మ్యూజిక్ మీరు పెట్టుకున్నా మనసు దగ్గర ఆగిపోతారు, కానీ పరబ్రహ్మని చేయలేరు. అందుకే మేము మొదట్లో ఏం చేసేవాళ్ళం అంటే, Patriji గారు అప్పుడు యజ్ఞాలు నిర్వహించారు. ఇలాగే యజ్ఞాల్లో మ్యూజిక్ అది పెట్టేవారు. మేము ఆయన సమక్షంలో ఆ ధ్యానంలో పాల్గొనేవాళ్ళం. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత శ్వాస మీద ధ్యాసే పెట్టుకునేవాళ్ళం. ఏం చేతంటే ఇంతమందిలో డిసిప్లిన్ చేయడం అన్నది చాలా కష్టం. అంచేత ఆయన అంత సౌండ్ పెట్టి చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మనకంత ఎందుకు చేయించాడో అర్థం కాకపోవచ్చు, అర్థం కాదు కూడాను. Patriji గారు చేసే పనులన్నీ మనకు అర్థం కావు. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, Patriji గారు లాంటి యోగీశ్వర్లు కానీ, షిరిడి బాబా లాంటి సిద్ధులు కలిగిన వారు కానీ, మహాత్ములు కానీ, గొప్పవారు కానీ, ఎవడైనా సరే ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు మనం చెప్పింది చెయ్యాలి కానీ చేసింది చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి, చేసింది చేయకూడదు. ఇది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. చెప్పింది చెయ్యాలి కానీ చేసింది చేయకూడదని. షిరిడి బాబా మీ అందరికీ తెలుసు. షిరిడి బాబా వంట చేసేటప్పుడు దేంతో కదిపేవాడండి? గరిటతోట, చేత్తోట? చేత్తో కదిపేవాడు. షిరిడి బాబా చేత్తో కదిపాడని మీరు కదుపుతారా? నవ్వుతారేటి? ఏ ఆయన కదిపాడుగా అంటే ఏమంటారు? ఆయన వేరండి, మేము వేరండి, ఆయన శక్తులు మాకెక్కడ ఉన్నాయండి అని చెప్పి అంటారు. అంచేత ఆయనతో పోల్చుకోవడానికి మనకి ఆ స్థాయి లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మన సీనియర్ మాస్టర్లు కూడా ఇది అర్థం కావట్లేదు. అలాగే Patriji గారు ఎంత గొప్పవారండి. ఆయన పైకి కనిపించడు, ఉన్నట్టుగా చూపించడు. ఒక రకంగా చెప్పాలంటే నా లెక్క ప్రకారం అయితే షిరిడి బాబాని మించిన వాడే Patriji గారు. అందుచేత ఆయన చెప్పింది చెయ్యాలి కానీ చేసింది మనం చేయకూడదు.